డిఎస్పీ గారు బాబుప్రసాద్ గారు ఈ షోరూమ్ ఈ బేకరీని ఇనాగ్రేట్ చేసి ప్రజలందరికీ అందుబాటులో ఉంచారు టూ థౌజండ్ ట్వంటీ వన్లో వీళ్ళు ఈ కేక్ వాళ్ళ పేరు మీద బేకరీ స్టార్ట్ చేశారు వీళ్ళ ఉన్నతమైన ప్రోడక్ట్స్తో మీరు బిస్కెట్స్ తీసుకున్న డ్రై ఫ్రూట్స్ తీసుకున్నా అండ్ కేక్స్లో ఎస్పెషల్లీ వీళ్ళు చాలా మంచి నాణ్యతమైన కేక్స్ అందిస్తూ ఉన్నారు ఈ కేక్స్లో కూడా మనం ఎన్నడూ చూడని ఐదు వేల నుంచి పదివేల రూపాయల కేక్స్ కూడా వీళ్ళు స్పెషల్గా తయారు చేసి మన కర్నూలు నగరంలో ఇంట్రడ్యూస్ చేశారు అదే దీని స్ఫూర్తితో ఇది మూడో బ్రాంచ్గా ఓపెన్ చేసి ఈ చుట్టుపక్కల ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళకు కూడా వీళ్ళ ప్రోడక్ట్స్ అన్నీ అందుబాటులోకి తీసుకొచ్చేలాగా ప్లాన్ చేశారు ఈ బేకరీ రన్ చేస్తున్న రాజశేఖర్ కానీ కొండలరావు గారు కానీ సురేష్ కానీ అండ్ వీరాంజనేయులు నారాయణ వీళ్ళందరికీ కూడా నేను మా సంస్థ తరఫున ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ నా పేరు కృష్ణమోహన్ నేను సస్య గ్రూప్ మేనేజింగ్ డైరెక్టర్ థర్డ్ బ్రాంచ్ అండి ఇది ఈరోజు ఓపెన్ చేస్తున్నాము డిఎస్పి గారు బాబు ప్రసాద్ గారు ఓపెన్ చేశారు ఈరోజు మా దగ్గర వచ్చి ఇది ఇక్కడ రెషన్ షియర్లు పెడదామని ఒక హోప్ తోటి ఇక్కడ ఏ క్యాంప్లో పెట్టాము బాగా జరగాలని నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర వచ్చేసి కేక్స్ ప్రీమియం కేక్స్ నుంచి మంచి వెడ్డింగ్ కేక్స్ కానీ ఎంగేజ్మెంట్ కేక్స్ బర్త్డే కేక్స్ అన్ని అన్ని వెరైటీస్ దొరుకుతాయి ప్రోడక్ట్స్ వచ్చేసి అన్నీ మన స్ట్రాబెర్రీ బ్లూబెర్రీ బటర్ స్కాచ్ అన్ని వెరైటీస్ దొరుకుతాయి ఆల్ ప్రీమియం కేక్స్ వాడతాం మన దగ్గర అలా బిస్కెట్స్ ఉస్మానియా బిస్కెట్స్ కానీ చాంద్ బిస్కెట్స్ కానీ అన్ని బిస్కెట్స్ దొరుకుతాయి తర్వాత పేస్ట్రీస్ పప్స్ అన్నీ దొరుకుతాయి డ్రై ఫ్రూట్స్ కూడా ఇప్పుడు ఇక్కడ ఈ బ్రాంచ్లో డ్రై ఫ్రూట్స్ ఇంట్రడ్యూస్ చేశాం ఈ స్కూల్ రేంజ్ ఉందని చెప్పేసి పిల్లల కోసం చాక్లెట్స్ అన్ని ఆల్ వెరైటీ చాక్లెట్స్ ఇంట్రొడ్యూస్ చేసాం ఇక్కడ తర్వాత అన్నీ మా మా ఓన్ కిచెన్ మా ఓన్ కిచెన్ నుంచే ఫ్రెష్గా ఏ రోజు ఫ్రెష్ పప్స్ ఏ రోజు ఫ్రెష్ ఆ రోజు వస్తుంది పేస్ట్రీస్ ఆ రోజే వస్తుంది అంత బిస్కెట్స్ కూడా అంతా ఫ్రెష్గా పడతాం ఏదండి ధరలు అందుబాటు ధరలో ఉంటాయండి అందరికీ మధ్యతరగతి వాళ్ళకి పేదవారికి అన్నీ కామన్గానే మేము టౌన్లో అందరూ కంపేర్ చేస్తే అందరికీ పక్కన మా ఈరోజు పదిహేడవ వార్డులో బాలాజీ కేక్ థర్డ్ బ్రాంచ్ ఓపెనింగ్ సందర్భంగా మేము ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా ఉంది వీళ్ళందరూ ఓనర్స్ అందరూ కూడా మాకు ఒకప్పుడు నైబర్స్ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎంతో కష్టపడి ప్రతి క్షణం వాళ్ళు ఎంతో అభివృద్ధి చెందారు వాళ్ళ విజయాన్ని నేను చాలా ఆనందంగా ఆస్వాదిస్తున్నాను ఈ థర్డ్ బ్రాంచ్ కూడా చాలా సక్సెస్ కావాలని ఇంకా మరిన్ని బ్రాంచ్లు పెట్టాలని వీళ్ళు ఇతర నగరాల్లో కూడా ఫ్రాంచైజీలు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నవాళ్ళు రాజశేఖర్ గారు సురేష్ అన్న గారు కొండయ్య గారు వీరు గారు నారాయణ గారు వీరందరూ కూడా ఇంకా కలిసికట్టుగా ఇంకా మరింత విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇక్కడికి విచ్చేసిన అందరికీ మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు అండి ఇక్కడ ఏ క్యాంపులో కేక్వాలా థర్డ్ బ్రాంచ్ ఓపెన్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది ఇది బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను ఇక్కడ స్కూల్స్కి పిల్లలకి అందరికీ ఇక్కడ ఈ బేకరీ కొంచెం ప్రాబ్లం ఉండింది ఇప్పుడు కేక్ వాళ్ళు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది మేము ఇక్కడనే ఏరియాలో నుంచే ఇంత మంచిగా ఇక్కడ పెట్టినందుకు చాలా హ్యాపీగా అందరూ వ్యక్తం చేస్తున్నారు ఏ క్యాంపస్ ఏ క్యాంప్ వాసులు దీనికి ఇక్కడ ఓపెన్ చేసిన అంకుల్ వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ థ్యాంక్ యూ నా పేరు శ్రీలీల నేను పుల్లన్న డాక్టర్ కూతుర్ని టీడీపీ ఇన్చార్జ్ జనవరి జనవరి ఫస్ట్కి మామూలుగా కేకులు బాగా అందరికి అవసరం అందుకే ఈ టైంలో మేము కర్నూలు ప్రజల కోసం కొత్తగా బేకరీ రంగులో అడుగుపెట్టినాం ఆల్రెడీ మేము యాభై ఆరు యాభై ఏడు ఏళ్ళ కాలం నుంచి స్వీట్స్ రంగంలో ఆల్రెడీ కర్నూలు ప్రజలతో ఆదరించబడుతున్నాము ఈ కేక్ల బేకరీ రంగంలో కూడా వాళ్ళతో ఆదరించబడతామని మేము ఆశిస్తున్నాం మేము ప్రతి ప్రోడక్ట్ మా సొంత తయారీ మా సొంత పర్యవేక్షణలో మేము తయారు చేస్తున్నాం వెరీ రీజనబుల్ చాలా అందరికీ అందుబాటులో కూడా మేము పెట్టుకున్నాం జనవరికి కాంబో ఆఫర్స్ ఉన్నాయి ప్రత్యేకమైన ఆఫర్లు కూడా పెట్టుకున్నాం జనవరికి జనవరి థర్టీ ఫస్ట్ ప్రతి ఒక్క కస్టమరు ఆశించినంతకంటే బాగా ప్రో అంటే క్వాలిటీ విషయంలో ధర చాలా బాగా అందరికీ అందజేస్తామని నా పేరు కొండా వినయ్ అండి క్రీమ్ అని స్టార్ట్ చేస్తాం బేకరీ ఇంతకుముందు కృష్ణాతో మీ అందరికి తెలిసిందే డిసెంబర్ ట్వంటీ ఎత్ నుంచి బేకరీ బిజినెస్ని స్టార్ట్ చేయబోతున్నాం సీకామ్ సెంటర్లో న్యూ ఇయర్కి మీకు కావాల్సిన కాంబోస్ కానీ ఆఫర్స్ కానీ దాంతో స్టార్ట్ చేయబోతున్నాం నా పేరు దిలీప్ కొండ దిలీప్ కొండ ఇదేవి మా వారు కొండా వినయ్ ఇంతకుముందు అంత కృష్ణా స్వీట్స్ అనే వ్యాపారంలో ఉన్నారు ఇప్పుడు కొత్తగా క్రీమ్ బేకరీ బిజినెస్లోకి ఎంటర్ అయినారు క్రిస్మస్కి జనవరికి మంచి ఆఫర్స్తో మొదలు పెడుతున్నారండి కర్నూలు ప్రజలందరూ మమ్మల్ని ఆదరించాలని ఆదరిస్తారని నమ్మకంతో ఉన్నారు శ్రీదేవి